ఇంటర్ ఫలితాలలో అపోలో కళాశాల విద్యార్థుల ప్రభంజనం. రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిన విద్యార్థులనుసత్కరించిన సీఐ శ్రీనివాస్. హుస్నాబాద్, ఏప్రిల్ 22, మంగళవారం రోజున వెలువడిన ఇంటర్ పరీక్ష ఫలితాలలో హుస్నాబాద్లోని శ్రీ అపోలో వొకేషనల్ జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఇంటర్మీడియట్ వొకేషనల్ విభాగంలో మొదటి సంవత్సరం multi purpose health worker MPHW group Kasaboina Sujatha Rani 500 మార్కులకు గాను 493 రాష్ట్ర స్థాయి మార్కులు సాధించగా, ఎలక్ట్రికల్ టెక్నీషియన్ ఈటీ లో L Praveen 471, agriculture crop production SCP లో భూక్య శ్రీకర్ 458, life stock management and dairy technology L&T లో జింకల అనిల్ కుమార్ 450, మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ ఎంఎల్ లో గుంటి వెన్నెల 406, ద్వితీయ సంవత్సరంలో ఎంపీహెచ్డబ్ల్యూలో 1000 మార్కులకు గాను గుగులోతు ప్రవళిక 950, ఎల్ఎన్డిటిలో కురువమందగిరి విజయేందర్ 936, ఈటీలో గుగులోతు ప్రవీణ్ 895, ఎమ్ఎల్టీలో భూక్య శ్రీమాన్ 840, ఎసిపిలో ఆకుల నందిని 767 మార్కులు సాధించారు. ఉత్తమ ఫలితాలు సాధించిన కళాశాల విద్యార్థులను హుస్నాబాద్ సిఈ కోండ్ర శ్రీనివాస్ పుష్పగుచ్చాలు అందించి శాలువాలతో సత్కరించారు. అనంతరం సిఈ మాట్లాడుతూ విద్యార్థులు ఇదే ఫలితాలను స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత చదువుల్లో మంచి మార్కులు సాధించడంతో పాటు భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదిగి కన్న తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు, చదువుకున్న విద్యాలయాలకు మంచి పేరును తీసుకురావాలని ఆకాంక్షించారు. విద్యార్థులను అభినందించిన వారిలో కళాశాల కరస్పాండెంట్, ప్రిన్సిపాల్ వేముల గణేష్తో పాటు అధ్యాపక బృందం ఉన్నారు.